Telugu film ఇండస్ట్రీలో స్టార్ హీరోస్ ను లెక్కిస్తే అందులో టాప్ లిస్ట్ లో ఉంటారు మహేష్. అదే సిగ్గరి స్టార్ హీరోస్ లిస్ట్ తీస్తే అందులోనూ టాప్ 10 లోనే ఉంటారు ఈ రిషి. అలాంటి ఈ హీరో తన డెబ్యూ ఫిలింలో ఓ రొమాంటిక్ సీన్ చేయడానికి తెగ సిగ్గుపడ్డారట. సరదా సరసంతో కూడిన ఓ సీన్ లో యాక్ట్ చేయమని డైరెక్టర్ చెప్తే నే చెయ్యను, కావాలంటే నువ్వే చేసుకో అంటూ సిగ్గుతో నవ్వుకుంటూ అక్కడి నుంచి లగెత్తారట. కానీ డైరెక్టర్ ఫోర్స్ చేసేసరికి నవ్వుతూనే కానిచేశాడట. ఆ ముద్దు సీన్లో అదరగొట్టారట. అదంతా ఓకే, కానీ ఇంతకీ ఆ సినిమా ఏంటో తిన్నగా చెప్పొచ్చునంటున్నారా? చెబుతున్నా. ఆ సినిమానే మహేష్ బాబు ఫస్ట్ మూవీ రాజకుమారుడు. ఎస్, రాఘవేంద్రరావు డైరెక్షన్లో మహేష్ హీరోగా పరిచయం చేస్తూ చేసిన సినిమా రాజకుమారుడు. 10 కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమా అప్పట్లో సూపర్ డూపర్ హిట్ అయింది. మహేష్ ను ప్రిన్స్ గా ఇండస్ట్రీలో నిలబెట్టింది. జూలై 30 నాటికి 25 సంవత్సరాలు కూడా పూర్తి చేసుకుంది. ఇక ఈ క్రమంలోనే ఈ సినిమా షూటింగ్ తాలూకా ఈ ఫన్నీ విషయం బయటకొచ్చింది. ఇక ఈ సినిమాలో ఓ సన్నివేశంలో ప్రీతి జింటా మహేష్ బాబుతో ఓ ముద్దు సన్నివేశాన్ని ప్లాన్ చేశారట director Raghavendra Rao. Cool drink bottle తీసుకొచ్చి అందులో ఓ స్ట్రా వేసి ప్రీతి జింటా తాగిన తర్వాత ఆ స్ట్రాతోనే మహేష్ తాగాలని చెప్పారట. ఆ కిస్ సీన్ కు ఇదే లీడ్ అనుకున్నారట. కానీ ఈ సీన్ విన్న మహేష్ నేను చెయ్యను మావయ్య, కావాలంటే నువ్వు చేసుకో అంటూ అక్కడి నుంచి లాగెత్తారట. ఆ తర్వాత డైరెక్టర్ బలవంతం పెట్టడంతో చేశారట. అయితే ఈ విషయాన్ని గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు డైరెక్టర్ రాఘవేంద్రరావు. అది కాస్త ఇప్పుడు మరోసారి బయటకొచ్చి నెట్టింట వైరల్ అవుతుంది. అప్పట్లో మహేష్ సిగ్గు ఇప్పుడు నెట్టింట హాట్ టాపిక్ అవుతుంది.